Welcome to harinyasarees. మనం ప్యూర్ జార్జెట్ సిల్క్ శారీస్ తెచ్చామండి. ప్యూర్ జార్జెట్ అనేది మనకి జార్జెట్లోనే ఈ కొత్త డిఫరెంట్ బార్డర్ అండి. మామూలుగా చిన్న బార్డర్ చూస్తాము, కానీ ఇది ఒకటి డిఫరెంట్. మనకి ఇక్కడ చూడండి, షైనింగ్ బార్డర్తో మనకి వీవింగ్తో కుట్టు వస్తుంది అండి. అంటే మనకి చాలా వెరైటీగా ఉంది, చాలా బాగుంది. మనం జిలేబీ వర్క్ అంటాం దీన్ని. సిల్క్ శారీస్లో వస్తాయి, కానీ జార్జెట్లో ఇచ్చిన కదా చాలా బాగుంది. ఈ శారీకి ఇది ఒక హైలైట్ అవుతుందండి ఈ బార్డర్. ఎందుకంటే మేము చూస్తున్నాం కాబట్టి షైనింగ్గా చాలా బాగా మెరుస్తుందండి. శారీకి చాలా సింపుల్ బార్డర్గా ఈ బార్డర్ ప్లస్ ఈ బార్డర్ అవుతుంది, యాడ్ అవుతుంది కాబట్టి చాలా క్లాస్గా ఉంది. మొత్తం మ్యాంగో డిజైన్తో వస్తుంది. ప్యూర్ జార్జెట్ సిల్క్ అనేది శారీ ఓపెన్ చేసి చూపిస్తాం. దీంట్లో కలర్స్ అయితే ఎక్కువ అవైలబుల్ లేవండి. ఫోర్ కలర్స్ అవైలబుల్ ఉన్నాయి మనకి ప్రజెంట్. మొత్తం మ్యాంగో డిజైన్తో వస్తుందండి. ఇది పైట్ అండి, మొత్తం సెల్ఫ్ డిజైన్ అండి. కాంట్రాస్ట్ బ్లౌజ్ అటు ఏం రాదు, మొత్తం సెల్ఫ్ అండి. ఇది ఇది బ్లౌజ్ అండి. మనకి మనకి సన్న డిజైను చాలా బాగుంటుంది. మనకి పైట్ అండి. ఇది అంతా సెల్ఫ్ అండి, కాంట్రాస్ట్ ఉండవు వీటిలో. మనకి కలర్స్ చూపిస్తాను. మనకి కాస్ట్ వచ్చి పద్నాలుగు వందల రూపాయలు పడుతుందండి. నేను చెప్పేది కదండి, ఈ బార్డర్కి మనకి ఈ బార్డర్ ప్లస్ అవుతుందండి. చాలా హైలైట్గా ఉంది శారీకి. ఇదే మెయిన్. చూసేదానికి చిన్న బార్డర్న ఇది ఒక సింపుల్గా క్లాసీగా ఉంటుంది, చాలా బాగుంటుంది. మనకి కలర్స్ వచ్చి ఫోర్ కలర్స్ అవైలబుల్ ఉన్నాయండి. ఇవేనండి ఫోర్ కలర్స్. పద్నాలుగు వందల రూపాయలు అండి. ఫ్రీ షిప్పింగ్ ఇస్తాను. ప్యూర్ జార్జెట్ అండి. క్వాలిటీ అయితే మీకు మంచి క్వాలిటీ వస్తుందండి. క్వాలిటీ అయితే తగ్గదు. క్వాలిటీ అయితే చాలా సూపర్గా ఉంటుంది. ప్యూర్ జార్జెట్ సిల్క్ మ్యాంగో డిజైన్తో మనకి ఈ border highlight. Harinyasarees subscribe చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, లైక్ చేయండి.